ఈరోజు రన్ ఫర్ సోషల్ జస్టిస్ కార్యక్రమానికి అన్ని సంఘాలు ఇన్ని రోజులుగా విభజించి పాలించినట్లు సంఘాలను ఎడగొట్టినారు. కానీ ఈరోజు అన్ని సంఘాలు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీ సంఘాలు ఐక్యమై ఒక జేఏసీగా ఏర్పాటు చేసుకొని మొన్న బంద్ కార్యక్రమం, ఈరోజు రన్ ఫర్ సోషల్ జస్టిస్ మరి ఐక్యంగా ఈరోజు అయిందంటేనే విజయానికి దగ్గరలో ఉన్నటువంటి అర్థం. ఈ సమయంలోనే అప్రమత్తంగా ఉండాలని చెప్పి రాజా గారు కానీ, కృష్ణ గారు కానీ, మరి మిగతా నాయకులకు, గణేష్ అందరికీ తెలియజేస్తూ ఉన్నాం. ముఖ్యంగా అందరి ఆశయం ఒకటి, ఎన్నో సంవత్సరాల నుంచి తరతరాల నుంచి నష్టం జరుగుతూ ఉంది, అవమానాలు జరుగుతూ ఉన్నాయి, అణచివేతలు జరుగుతూ ఉన్నాయి. ఈ అవమానాలు వద్దు, మనకు కూడా రాజ్యాంగంలో వాటా కలగాలి, చదువుకున్న మన పిల్లలకు చదువుకోవడానికి రిజర్వేషన్ కలగాలి, ఉద్యోగాలలో రిజర్వేషన్ రావాలి, రాజకీయ రిజర్వేషన్, ఈ మూడు అనేటి ప్రధానమైనటువంటి. మరి ఇవన్నీ కావాలంటే మనందరూ తెలుసు, రాజ్యాంగ సవరణ చేయాలి. నేను షెడ్యూల్లో పెట్టాలి, రాజ్యాంగ సవరణ చేస్తే దీనికి పూర్తి హక్కులు వస్తాయి, తమిళనాడు తరహా. మరి ఈరోజు ఒక్క పార్లమెంట్ సభ్యుడన్నా పార్లమెంట్లో ఒక్క మాట మాట్లాడిండా? బీసీ సోదరులారా ఆలోచన చేసుకోండి. ఒక్క ఎంపీ అన్నా ఇవాళ కాంగ్రెస్ బీజేపీ అనుకుంటే ఒక గంటలో అయిపోతుంది పని, ఒకటే గంటల ఇద్దరు కూర్చుని అంటే ఇమ్మీడియట్గా క్యాబినెట్ పెట్టుకోవచ్చు, తర్వాత ఇమ్మీడియట్గా ఆర్డినెన్స్ పాస్ చేయొచ్చు. కానీ ఇద్దరు అనుకుంటే ఒక గంట సేపట్లే పనిని 4.5 కోట్ల మందిలో 2.5 కోట్ల మందిని రోడ్ల మీద తిప్పుతా ఉన్నారు, ఇబ్బందులు పెడతా ఉన్నారు. మరి మీరు ఇన్ని ఉద్యమాలు చేసినా రెండు ప్రధానంగా 240 సీట్లు రాహుల్ గాంధీ గారు అన్నారు, చాలా సంతోషం. ఎన్నో సంవత్సరాల తర్వాత నోటి నుంచి ఆశయం నెరవేర్చాలి బీసీలు అని చెప్పి ఒక మాట వచ్చింది. మరి దానికి కట్టుబడి ఉండాలంటే రాష్ట్రంలో ఉన్నటువంటి ఎంపీలు ఏం చేయాలి? మౌనంగా ఉంటే అవుతుందా? ఢిల్లీలో ధర్నాలు చేయాలా, ప్రధానమంత్రిని కలవాలా, రాష్ట్రపతిని కలవాలా, అవసరం అనుకుంటే అక్కడ ఎంపీలు అందరూ అమరణ చేయాలా. మరి బీజేపీ ఎంపీలు కూడా, మరి మీరు కూడా ఎవరైతే బీసీలకు న్యాయం చేస్తారో వాళ్లకు ప్రజలు వెన్నంటి ఉంటారు ఖచ్చితంగా కూడా. ఇది దేశవ్యాప్తంగా 80 కోట్ల జనాభా ఉన్నటువంటి ఈ జనాభాకు ఎన్ని అవమానాలు ఉన్నాయి ఈ దేశంలో, ఎన్ని అసమానతలు ఉన్నాయి ఈ దేశంలో, ఎన్ని ఇబ్బందులు ఉన్నాయి ఈ రాష్ట్రంలో చూడండి. స్వతంత్రంగా ఎదిగినటువంటి వాళ్ళకు కూడా అడుగడుగునా అవమానాలే తప్ప ఏది లేదు. రాజ్యాంగంలో నిన్న ఒక వ్యక్తి అన్నాడు, రవంత రాజకీయం ఉంటేనే బాగుపడతారని, అధికారం ఉంటేనే, రవంత రాజకీయం ఉండాలా, కోట్లుంటే కాదని. ఎంత మనుషులకైనా సరే ఈరోజు టాటా అంబానీ గాడు ఇంకెవరెవరో తిరుపతికి వచ్చినా ఒక ఎంపీ వస్తాడు, ఒక ముఖ్యమంత్రి వస్తాడు, పక్క జరిపేస్తాడు. అంటే పైసలకు లేదు విలువ, విలువ అనేది రాజ్యాధికారంలో ఉంది విలువ. కనుక ఈరోజు రాష్ట్ర ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి తెలియజేస్తా ఉన్నాం, బీసీలను మోసం చేయకండి, దయచేసి తడిగుడ్డ పెట్టి కోయకండి. దయచేసి మీరు ఒక అడుగేసిండ్రు, ఇంకో అడుగేస్తే ఎవరు చేస్తే వాళ్ళకే, ఎవరు గోల్ కొడితే వాళ్ళ మీద ప్రజలు ఉంటారు. దయచేసి మోసం చేయకుండా పార్లమెంట్లో బిల్లు పెట్టేటట్లు ప్లాన్ చేయండి. మేమందరం ఏ త్యాగాలకైనా సిద్ధం, అందరం కూడా ఇక్కడ ఉన్న వాళ్ళందరం కూడా.
సర్పంచ్ ఎలక్షన్స్ పెడితే మనకు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి నిధులు వస్తాయని చెప్పి ఏదో ఒక సాకు చెప్పి ఎలక్షన్లో పోవాలని చూస్తున్నారు. ఓ పెద్ద మనిషి కూడా చెప్పిండు, ముందు సర్పంచ్లు పెట్టాలి, తర్వాత ఎంపీటీసీలు పెట్టాలి, జెడ్పీటీసీలు పెట్టాలి, మున్సిపాలిటీ పెట్టాలి అని అంచెలంచెలుగా. అంటే ఒక జుబ్లీస్ ఎలక్షన్ చూసుకొని ఇక వేవ్ బాగుంది, రాష్ట్రం మొత్తం కూడా పెడితే అయిపోతుందని అనుకుంటున్నారు. అది వేరు, ఇది వేరు. నిధులు వచ్చేటి మా అంటే మ్యాక్సిమంగా 2-3 వేల కోట్లు రావచ్చు సర్పంచ్ ఎలక్షన్స్ పెడితే. కానీ మూసీ రివర్ ప్రాజెక్టులో 1.5 లక్షల కోట్ల ఒక 10,000 కోట్లు తక్కువ చేసుకొని మీ ఎస్టిమేషన్ సరిపోతుంది. ఇంకా చాలా డెవలప్ చేస్తామంటారు కదా, ఎస్టిమేషన్ చేస్తారు కదా, కోట్లు కోట్లు వందలు. అది లేకున్నా పర్లేదు, మాకు అభివృద్ధి లేకున్నా పర్లేదు. 70 ఏళ్ళు తెలంగాణ ఏం అభివృద్ధి లేకుండా 9 ఉమ్మడి జిల్లాలు మొత్తం కరువు ప్రాంతాలుగా ప్రకటించినా కూడా బతికినాం. ఇవాళ ఇంకా ఏమైనా సరే బతుకుతాం, కానీ ఒక రిజర్వేషన్ మాత్రం ఇది రావాలా ఖచ్చితంగా. దీన్ని సాకు చెప్పి ఇట్లా ఖచ్చితంగా దీన్ని సాకు చెప్పి ఎలక్షన్లు పోతే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో తెలంగాణ అగ్నిగుండం అవుతుంది. దీన్ని బాధ్యులు దోషులుగా ఖచ్చితంగా నిలబెడతాం. బీజేపీ పార్టీ ఒక మంత్రిత్వ శాఖ ఇస్తలేదు, బీసీ మంత్రిత్వ శాఖ లేదు, దిక్కు దివాన్ లేదు. వాళ్ళంటే మళ్ళీ ఏం చేస్తామని చెప్తారు. మీకు చిత్తశుద్ధి నిరూపించుకోవాలంటే ఇది సరైన సమయం. మీరు బిల్లు పాస్ చేయండి, వీళ్ళు అక్కడ కొట్లాడండి. ఆఫ్టర్ 42% చట్ట సవరణ చేసిన తర్వాతనే ఏ ఎలక్షన్ అయినా తెలంగాణలో పోవాలి. ఏ ఎలక్షన్ పోయినా కానీ ఖచ్చితంగా బీసీలంతా ఐక్యమై మిమ్మల్ని ఎవరు ముందుకు చేస్తే వెంటాడతారు. మేము ఖచ్చితంగా పార్లమెంట్లో కొట్లాడడానికి మా పార్టీ తరఫున మేము మా ఎంపీలు ఉన్నారు, రాజ్యసభలో కొట్లాడతారు. మీరు ఏ పిలిపించినా, జేఏసీ ఏ పిలిపించినా కూడా దానికి కట్టుబడి మేము ఉంటామని చెప్పి కూడా మీ ద్వారా తెలియజేస్తాం.